హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ బంగాళదుంప జీడిపప్పు మసాలా కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. పదే పది నిమిషాల్లో మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ కూరని నేను కుక్కర్లో చేసి చూపించబోతున్నాను. ముందుగా కుక్కర్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూను పసుపు, కొద్దిగా ఉల్లిపాయలు వేగడానికి సాల్ట్ వేసుకుని ఉల్లిపాయల్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కూర పూరీ చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు బంగాళదుంపల్ని ఈ ఉల్లిపాయలు టమాటాల్లో బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా, కూరకి తగ్గట్టుగా సాల్టు, అర స్పూను లేదంటే ఒక స్పూను వరకు కారము మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ కారము ఉప్పు అంతా ఈ బంగాళదుంపలకి బాగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు జీడిపప్పుని ఒక గంట ముందు వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే బాగా నానుతుంది. ఇప్పుడు ఈ జీడిపప్పుని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా జీడిపప్పుని నానబెట్టుకుని వేసుకోవడం వలన pachijeedipappukura ఏ విధమైన రుచిగా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇప్పుడు కూర ఉడకడానికి తగ్గట్టుగా వాటర్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ ఇలా మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో రెండు మూడు విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ కూర అన్నంలోకి, ఏదైనా మసాలా రైసుల్లోకి, పూరీ చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవాలి. చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.